Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నా మార్నింగ్ టు నైట్ రొటీన్ అయితే షూట్ చేశానండి. ఈ వీడియో నేను షూట్ చేసింది సండే రోజు అండి. ఇంకా సండే రోజు కొంచెం ఫ్రీగా ఉంటాను కాబట్టి ఇంకా డే మొత్తం అయితే షూట్ చేశాను అనమాట. వీడియో చివరి వరకు చూడండి. సండే కాబట్టి కొంచెం లేవడం అయితే లేట్ అయిపోయింది అండి. ఇంకా కొంచెం స్పెషల్ గానైతే టిఫిన్ చేద్దాం అన్నట్టు పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ధార్మిక చాలా రోజుల నుంచి పాస్తా అయితే ప్రిపేర్ చేయమని అడుగుతుంది. ఇంకా ఈ రోజు అయితే మసాలా పాస్తా అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. పాస్తా కోసమే ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, టమాటో అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. గ్రేవీ అయితే కొంచెం కావాలి కాబట్టి ఇంకా టమాటో అయితే చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకొని అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా టిఫిన్ తో పాటు ఒక స్పెషల్ డ్రింక్ అయితే చేస్తున్నానండి. ఇంట్లో పిల్లలు క్యారెట్ తినని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వారి కోసం అయితే ఈ విధంగా తయారు చేయొచ్చు. కొంచెం క్యారెట్ తీసుకున్నాను, జీడిపప్పు, బాదం, రెండు ఇలాచీలు కానీ మూడు ఇలాచీలు వేసేసుకొని వాటర్ వేసి అయితే కుక్కర్లో ఈ విధంగా ఉడకబెట్టేసుకుంటున్నానండి. వన్ సైడ్ కుక్కర్లో అయితే ఈ విధంగా క్యారెట్ అయితే ఉడకబెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇక్కడ కంచుల్లో అయితే నేను పాస్తా అయితే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది మసాలా పాస్తా. ముందుగా అయితే ఆ పోపు దినుసులు అయితే వేసేసుకుని తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ అయితే వేసేసుకున్నానండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను టమాటో యాడ్ చేసుకున్నాను. టమాటో యాడ్ చేసిన వెంటనే నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తానండి, ఎందుకంటే టమాటో అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడైతే మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. టమాటా చక్కగా ఉడికింది. ఇంకా పసుపు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా పసుపు అనేది యాడ్ చేసేసుకున్నాను కదండి. కొంచెం రుచికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇది మ్యాగీ పాస్తా మసాలా అనమాట, చాలా బాగుంటుంది. కొంచెం అయితే యాడ్ చేశాను. మనం కారం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా పాస్తా మసాలా కొంచెం యాడ్ చేసేసుకొని ఈ విధంగానైతే కొంచెం గ్రేవీ కోసం వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా ఉడికించుకున్న పాస్తా అయితే వేసి కలిపేసుకోవడం అండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ దగ్గర సాసెస్ ఉంటే సాసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎనీ టైం సాసెస్ ఎందుకు యాడ్ చేయడం, నా దగ్గర ఉన్నాయి కానీ నేను యాడ్ చేయలేదు వద్దని. ఇంకా మనం ముందుగా పెట్టిన క్యారెట్స్ అయితే ఇవన్నీ ఉడికిపోయాయండి. ఇంకా బాదం కూడా వేసాం కదా, తొక్క అయితే తీసేస్తున్నాను బాదము. ఇంకా అవి తీసేసి ఈ విధంగానైతే ప్యూరీ చేసేసుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకా లోపు పాలైతే బాయిల్ అయిపోతున్నాయి. ఇంకా ప్యూరీ పాలల్లో వేసేసి అయితే కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. పిల్లలు ఇంట్లో క్యారెట్ తినని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి. క్యారెట్ స్మూతీ అని తెలియకుండా తాగేస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఇంకా అప్పుడే ధార్మిక అయితే లేచిందండి. ఇంకా సండే కాబట్టి తను కొంచెం లేట్గా లేస్తుంది. ఇంకా మీకైతే హాయ్ చెప్తుంది, మీరు కూడా ఒకసారి హాయ్ అయితే చెప్పండి కామెంట్ బాక్స్లో. క్యారెట్ని అయితే ఇలా పేస్ట్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా అందులో మిక్సీ జార్లో కొంచెం అయితే మిగిలిపోయిందండి. ఇందులో కొంచెం పాలైతే వేసేసి ఇంకా ఊపు అయితే అందులో వేసేసుకుంటున్నాను ఇక్కడ.
ఇంకా ధార్మిక అయితే మీకు కొంచెం ముచ్చటైతే చెప్తుందండి. అది తీసేసి అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. అక్కడ కొంచెం సాంగ్ అనేది వచ్చింది, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అయితే పెట్టాను. ఈ క్యారెట్ స్మూతీలోకి అయితే స్వీట్నెస్ కావాలి కదండి, నేనైతే బ్రౌన్ షుగర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. బెల్లం అయితే స్టవ్ అనేది మొత్తం ఆఫ్ చేసిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడే చక్కెర అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. నేనైతే బ్రౌన్ షుగర్ యాడ్ చేసేసుకున్నాను. ఇంకా బ్రౌన్ షుగర్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే పాలు బాయిల్ అయ్యే వరకు అయితే బాయిల్ చేసేసుకొని ఇంకా బావకైతే వేడి వేడిగానైతే వేసిచ్చానండి. బావ అయితే ఇంకా టిఫిన్ చేసేసి ఇది తాగేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ధార్మిక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేస్తున్నామండి. ఇద్దరం పాస్తా అయితే పెట్టేసుకున్నాము. ఇంకా స్మూతీ కూడా మామయ్యకు ధార్మికకైతే వేసిచ్చాను. ఇక్కడ ధార్మికకైతే ఈ రెండు స్టిక్స్ తోటి అయితే ఇంకా పాస్తా తినడం అయితే నేర్పిస్తున్నాను అనమాట. తనకు వచ్చు కానీ ఎలా తినాలి, తనకి జారిపోతుంది చేతుల్లో పట్టుకుంటే, ఎలా తినాలి అని అడిగితే ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. ఇంకా స్మూతీ అయితే క్యారెట్ స్మూతీ మామయ్యకి అయితే వేసిచ్చానండి. ఇంకా మామయ్య అయితే తాగుతున్నారు. నెక్స్ట్ ధార్మిక కన్వర్జేషన్ చూడండి.
ఇట్లా ఇట్లా కింద పట్టుకొని ఇట్లా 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 కానీ
నీకు తినడానికి అత్తలేగా స్టైల్ చేస్తావా పొట్టోడా?
ఇట్లానా?
వస్తున్నావు కృష్ణుడు.
Bye bye. Love you. Love you అమ్మా.
లవ్ you బంగారు తల్లి.
It's okay.
ఇంకా చూసారు కదండి బుడ్డోడి అల్లరి ఈ విధంగానైతే చేస్తుంది. తనకు నాన్ స్టాప్ గా నోరు అనేది రికం లేకుండానైతే అరుస్తుంది అనమాట. ఇంకా తన అల్లరి ఈ విధంగానైతే ఉంటుంది. పిల్లలంటే అంతే కదండి, ఇంకా అల్లరి చేస్తూనే ఉంటారు. ఇంకా తను అల్లరే కాదు, చదువులో కానీ అన్నిట్లలో ఫాస్ట్ గానే ఉంది. నాకు ఏదైనా పని చేయాలన్నా హెల్ప్ చేస్తుందండి. నాకు ఇంట్లో ఏదైనా తీసుకురావాలన్నా దేనికైనా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వంటకు వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను వెజిటేబుల్స్ వేసి అయితే పులావ్ లాగా చేస్తున్నానండి. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేకుండే సండే కాబట్టి ఇంకా సండే ఈవినింగ్ అయితే వెజిటేబుల్స్ అన్ని తీసుకొచ్చుకుంటాను. మా బావకైతే మధ్యాహ్నం వరకు డ్యూటీ ఉంటుంది సండే, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి డ్యూటీ అయితే ఉండదు. ఇంకా అందుకోసమే ఈ విధంగానైతే ఇంకా వెజిటేబుల్స్ వేసి అయితే చేస్తున్నాను. ఇందులో కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి, ఇంకా బీన్స్ ఒకటే ఉండి ఇంకా అవైతే వేసి చేస్తున్నాను అనమాట. ఇక్కడ అన్ని స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకున్నానండి. ధనియాల పౌడర్, జీరా పౌడర్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, అన్ని స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకొని ఈ విధంగానైతే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇంకా రైస్ అయితే ముందుగానైతే కడిగి పెట్టేసుకున్నానండి ఒక వన్ అవర్ ముందే. ఇంకా రైస్ అనేది ఇందులో యాడ్ చేసేసుకొని ఇంకా వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవడం అండి. చాలా బాగుంటుంది ఈ విధంగానైతే.
ఇంకా కర్రీస్ లేనప్పుడు ఈ విధంగా పులావ్ అయితే చేస్తానండి. ఆల్ వెజిటేబుల్స్ వేసి, లేకపోతే నార్మల్గా ఉల్లిగడ్డ టమాటో వేసి అయితే చేస్తాను నార్మల్గా కూడా. అలా కూడా చాలా బాగుంటుంది. నోరుకు టేస్ట్గా లేకపోయినా ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ముందుగా రైస్ అయితే వేసి ఇంకా మనం వేసిన వెజిటేబుల్స్లో అయితే వేసి కలిపేస్తున్నాను. ముందుగా రైస్కి ఫ్లేవర్స్ అన్ని పడతాయి, అందుకే ఈ విధంగా కలిపేసుకొని మనం నెక్స్ట్గా వాటర్ అనేది వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని అయితే ఇంకా కలిపేసి మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం పుదీనా కూడా వేసానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది పుదీనా వేయడం వల్ల. ఇంకా అందుకే పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఇంకా కలిపేసి అయితే ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను.
ఏం చేస్తాను నువ్వు? గట్ట రివర్స్ పెడతావేమిరా?
త్రీ
ఏ వి
జామకాయలు జామకాయలు మామూలుగా దేవత వంట జామకాయలు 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 మామూలుగా దేవన జామకాయలు జామకాయ జామకాయలు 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 జామకాయలు
సిట్ రైట్ కూర్చో.
సిట్రా కూర్చో, సిట్రా కూర్చో, సిట్రా కూర్చో.
పప్పా.
ఏని ఏయ్.
నెక్స్ట్ బావ అయితే ఇక్కడ పునుగులు అయితే తీసుకొచ్చారండి. ఇంకా ఇది ఫేమస్ అన్నమాట, చాలా ఫేమస్ గుజరాత్ లో, చాలా బాగుంటుంది. దీనిలో స్టఫింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మెంతి వేసి అయితే చేస్తారండి స్టఫింగ్. ఇంక ఇది ఇక్కడ సూరత్ లో అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఈ టిఫిన్స్ కానీ వీళ్ళ స్నాక్స్ కానీ ఇది యూజ్ చేస్తారు. ఈ పునుగులు అనేవి చాలా అంటే చాలా బాగుంటుంది స్టఫింగ్. నెక్స్ట్ ఎప్పుడైనా తిన్నప్పుడు మీకు స్టఫింగ్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తానండి షార్ట్ వీడియో రూపకంగా తీసైతే. ఎప్పుడు పునుగులు తీసుకున్నా అందులో ఒక సమోసా అయితే ఇస్తారండి. ఇంకా సమోసా ఒక్కటే వచ్చింది, ముగ్గురం అయితే పోటీ పడుతున్నాము, నేను, ధార్మిక, బావ. ఇంకా మా ఇద్దరికైతే ఒక్కొక్క ముద్ద అయితే పెట్టేసి ఇంకా ధార్మిక అయితే తింటుందండి, తను సమోసా అయితే తింటుంది. ఇంకా అది తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి అయితే మధ్యాహ్నం లంచ్ అయితే ఫినిష్ చేసామండి. లంచ్లోకి పులావ్ అయితే చేశాను కదండి, ఇంకా ఈ విధంగానైతే వచ్చింది పులావు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇందులోనైతే నేను పెరుగు అయితే వేసేసుకొని తిన్నానండి. ఇంకా వీళ్ళకైతే నార్మల్గానైతే పెట్టేశాను, వీళ్ళు నార్మల్గానే తినేశారు, పెరుగు అయితే వద్దన్నారు.
ఈ విధంగా చేసుకొని అయితే తినండి. అప్పుడప్పుడు కర్రీస్ లేని టైంలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా బావకు, ధార్మికకు, వీళ్ళకు ముగ్గురికి అయితే పెట్టేశానండి, మామయ్యకి. ఇంకా వీళ్ళైతే తినేస్తున్నారు. చూస్తున్నారు కదా, వేడి వేడిగానైతే తినేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఇంకా వీటితో పాటు అయితే నేను కొంచెం కీరా, కొంచెం క్యారెట్ అయితే వేస్తానండి. మధ్యాహ్నం లంచ్లోకి తప్పకుండా కీరా, క్యారెట్ అయితే తీసుకుంటామన్నమాట. ఇంకా వీటితో పాటు ఇవైతే ఇచ్చేసాను. మామయ్య అయితే చైర్లో కూర్చొని తింటున్నారని ఇంకా ధార్మిక కూడా స్టూల్ అయితే తెచ్చుకొని పోటీగా అయితే కూర్చొని పైన కూర్చొని తింటుంది. చూస్తున్నారు కదా, తినమంటే యాక్షన్ చేస్తుంది తను. ఇంకా బావ అయితే కింద కూర్చొని తింటున్నారు. బావ నేను ఇద్దరం కూర్చొని తిన్నామండి కింద. ఈ విధంగా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యాహ్నం అయితే కొంచెం బయటికి అయితే వెళ్తున్నామండి. సండే కాబట్టి ఎటో ఒక సైడ్ అయితే బయటికి వెళ్తాము. మేమైతే ముంజకాయలు తినడానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా సమ్మర్లోనే ముంజకాయలు అయితే వస్తాయి కాబట్టి మేము ఉన్న ప్లేస్ నుంచి థర్టీ కిలోమీటర్స్ అయితే వెళ్తున్నామండి ముంజకాయల కోసం. చాలా బాగుంటాయి. ఎప్పుడు సమ్మర్లో ఇప్పటికి టూ టైమ్స్ అండి సమ్మర్లో ఆ ముంజకాయలకైతే వెళ్ళాము. ఇక్కడ నేను వీడియో తీస్తూ ఉంటే సెల్ ఎవరైనా లాక్కొని వెళ్తారు, సెల్ దగ్గరకు పెట్టుకొని అయితే చెప్తున్నాడు బావ. అక్కడ ఎవరు రావట్లేదు, ఎవరు రావట్లేదు అని నేను సెల్ అయితే ఇంత దూరంగా పెట్టి అయితే వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా మేము ముంజకాయలు ఉన్న ప్లేస్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ముంజకాయలు తీసుకొని అక్కడ తినేసి రిటర్న్ కూడా వచ్చేసాము. రిటర్న్లో కొన్ని వెజ్జీస్, కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చేసరికి మాకైతే నైట్ సెవెన్ థర్టీ అయిపోయిందండి. మేము ఆఫ్టర్నూన్ త్రీకి వెళ్తే ఇంటికి వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా చకచక వంట అయితే ఫినిష్ చేశానండి. ఇంకా ఎగ్స్ అయితే తీసుకొచ్చాను. ఎగ్స్ ఈ విధంగా గ్రేవీ పెట్టేసి రైస్ పెట్టేసి అయితే తింటున్నామండి నలుగురం కలిసి. ఇంకా డిన్నర్ అయితే ఒక టెన్ మినిట్స్లోనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసామండి. చూస్తున్నారు కదా, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను వెజ్జీస్, ఫ్రూట్స్ అయితే అన్ని తీసుకొచ్చానని చెప్పాను కదా. ఇంకా ఇవన్నీ అయితే నేను ఫ్రిడ్జ్లో సర్దేసుకుంటున్నానండి. నాకు ఇవన్నీ ఒక వన్ వీక్ వరకు అయితే వస్తాయండి. ఎవ్రీ వన్ వీక్ అయితే ఈ విధంగా తీసుకొచ్చుకొని అయితే పెట్టుకుంటాను. మధ్య మధ్యలో వెజిటేబుల్స్ కంప్లీట్ అయిపోతే మాకు మార్కెట్ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇంకా నైట్ బావ అయితే డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు కావాల్సినవి అయితే తీసుకొచ్చుకుంటాను. ఇంకా ఇన్ని రకాలుగా అయితే తీసుకొచ్చుకున్నానండి. నేను ఇంకా ఆకుకూరలు ఎక్కువగా తీసుకొస్తాను, కానీ ఆకుకూరలు ఇప్పుడు ఎక్కువ రాలేదు, అందుకోసమే ఇంకా తీసుకురాలేదు. ఈ విధంగా ఫ్రూట్స్ అయితే ఒక నాలుగు రకాలైతే తీసుకొచ్చానండి. ఇది సర్దేసుకొని కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే నైట్ అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నానండి నెక్స్ట్ మార్నింగ్ కోసం. ఈ దోశ బ్యాటర్లో రైస్ అనేది వాడనండి. మొత్తానికే ఒక పప్పు మినపప్పు వేసుకుంటాను, ఒక పప్పు బార్లీ వేసేసి అయితే ఇంకా మనకు కావాల్సిన శనగపప్పు కొంచెం, కొంచెం అటుకులు ఈ విధంగానైతే యాడ్ చేసుకుంటాను. మెంతులు ఈ విధంగా యాడ్ చేసేసుకొని అయితే ఇంకా కడిగేసి చక్కగా పెట్టేసుకున్నాను. వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టేశానండి, నానబెట్టేసుకున్నాను. కానీ అయితే గిన్నెలు అయితే తోమేసుకొని ఇంకా వెజ్జెస్ ఫ్రూట్స్ కూడా తీసేసి అయితే పక్కకు పెట్టేసుకున్నానండి ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా కూల్ కూల్గా తినడానికి అయితే ఉండదు కదా, ఇంకా నైటే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట ఈ విధంగా పెట్టేసుకుంటాను అనమాట. తెల్లవారేసరికి ఇంకా కూల్ అనేది పోతుంది కాబట్టి. ఇంకా ఈ వీడియో ఇంతే, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకో మంచి వీడియోతో వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.